అనేది ఇవ్వబోతున్నాం. అలాగే ఇంకా ఎక్కువ వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఇవ్వడానికి ఇంకా అదనంగా మనకు 80,000 టాబ్లెట్స్ అందుబాటులో ఉన్నాయి. డిపార్ట్మెంట్ వారికి నేను కోరడం ఏంటంటే, మన ఇన్స్టిట్యూషన్లో ఉన్న వాళ్ళని 100% మనం చేయటం ఒక ఎత్తు అయితే, బయట ఉన్నటువంటి వాళ్ళు, అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్, ఇందులో ఐసిడిఎస్, మీరు స్ట్రీట్లో ఉన్నటువంటి వాళ్ళు అవ్వచ్చు, డ్రాప్ అవుట్ చిల్డ్రన్ అవ్వచ్చు, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ మీరు అలాగే మళ్ళా చెప్తాను, ఎవరికి ఆన్సర్ తెలుసో వాళ్ళు చేయి పైకెత్తాలి. ఎవరు ఫస్ట్ ఎత్తుతారో వాళ్ళని ఫస్ట్ పిలుస్తాం. ఇక్కడ చుట్టూ ఉన్న టీచర్స్ కూడా నాకు హెల్ప్ చేయండి. తీసుకోలేదంటే మీరు అక్కడ ఇచ్చేస్తారు. అలాగే ఇలాంటి చాలా మంచి కార్యక్రమాలు రాబోతున్నాయి. ఇవి చాలా చక్కగా ఈరోజు ఏర్పాటు చేసినట్టు చక్కగా ఏర్పాటు
ఆరోగ్యంగా ఉండాలి, మరి మంచిగా ఎదగాలి అనే ఆలోచనతోనే మన గౌరవ ప్రభుత్వం వారు చాలా మంచి ఉద్దేశంతో ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఈ ఆల్బెండజోల్ టాబ్లెట్స్ అనేది ప్రతి 6 నెలలకు ఒకసారి మనం వేసుకుంటాము. ఈరోజు అన్ని అంగన్వాడీ కేంద్రాలలో కూడా 1 to 2 years చిల్డ్రన్కి హాఫ్ టాబ్లెట్, అది 400 mg tablet ప్రతి అంగన్వాడీ కేంద్రంలో 1 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల పిల్లలకి హాఫ్ టాబ్లెట్ ఇస్తున్నాము. 2 నుంచి 5 సంవత్సరాల పిల్లలకి ఫుల్ టాబ్లెట్ ఇస్తున్నాము. ఇది భోజనం చేసిన అనంతరం ఇవ్వాలి, అంతేకాకుండా భోజనం చేయకముందు తీసుకోకూడదు. తర్వాత ఈ టాబ్లెట్ చప్పరించి మింగాలి, ఏమి ఇబ్బంది లేదు, హ్యాపీగా తినవచ్చు, ఇబ్బంది లేదు, నీళ్లు తాగండి, హ్యాపీగా ఉండండి. రెండవది, ముఖ్యంగా ఈ నులి పురుగులు మనకి ఎలా వస్తాయి అంటే, మీరంతా గోర్లు చూసుకోండి ఒక్కసారి, మీ నెయిల్స్ ఉన్నాయా మీ అందరికీ? నెయిల్స్ లేవా? నెయిల్స్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే, మనము ఈ గోర్లలో అంతా కూడా ఈ వామ్స్, ఎగ్స్ అంతా కూడా వెళ్ళి మనం ఆహారం తినేటప్పుడు అవన్నీ కూడా భోజన రూపంలో మనకు వెళ్ళిపోతున్నాయి. రెండవది, మీరంతా కూడా ఆడుకోవడానికి వెళ్తారు.